ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కూడా విమాని విమాన ప్రయాణికులు, ముఖ్యంగా ఇండిగోలో ప్రయాణం చేస్తున్నటువంటి ప్రయాణికుల ఇబ్బందులు కావడానికి కారణం ఒకటి ఇండిగోనే. ఎందుకంటే Director General of Civil Aviation ఏదైతే ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటేషన్స్ ప్రకారం వాళ్ళు పోయిన సంవత్సరం ఇరవై నాలుగులోనే కొత్త రూల్స్ని ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడు సంవత్సరంన్నర క్రితం అది. కానీ ఇండిగో ఎయిర్లైన్స్ వాళ్ళకున్నటువంటి ఆలోచన దాన్ని అధిగమిస్తాము అని చెప్పి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేసారు. అటువంటి రూల్స్ తీసుకురావద్దు, రూల్స్ తీసుకొస్తే మేము ఎక్కువ పైలట్లను హైర్ చేసుకోవాల్సి వస్తుంది. మేము సిక్స్టీ పర్సెంట్ ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి ఏవియేషన్ ఇండస్ట్రీలో వాళ్ళ స్టేక్ ఉంది కాబట్టి వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి ఫ్లైట్స్ కి ఏదైతే ఈ పైలట్స్ వర్కింగ్ అవర్స్ ని forty eight thirty six hours నుంచి ఫార్టీ ఎయిట్ అవర్స్ రెస్టింగ్ టైంకి ఏదైతే కుదించిర్రో దాంట్లో వాళ్ళు ఎక్కువ నెంబర్ ఆఫ్ పైలట్స్ ని హైర్ చేసుకోవాల్సి వస్తున్న ఉద్దేశంతో ఇండిగో ఎయిర్లైన్స్ వీలైనంత వరకు కోర్టుల చుట్టూ తిరుక్కుంటూ దీన్ని కాలయాపన చేసింది. కాలయాపన చేసినప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కంపల్సరీ ఇది ఇంప్లిమెంట్ చేయాలి అన్న ఆలోచన ఉన్నప్పుడు ఈ నవంబర్ ఒకటో తారీఖు నుంచి దాన్ని ఆచరణలోకి తీసుకురావాలన్న ఉద్దేశంతో ముందుకు వచ్చినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఇండిగో వాళ్ళ దగ్గర అటువంటి స్టాఫ్ ఉందా, ఇండిగో ఎంతమంది ప్రయాణికులతో బుకింగులు తీసుకుంది, ఇండిగో ఎన్ని ఎయిర్ క్రాఫ్ట్స్ నడుపుతుంది, ఒకవేళ ఇది తీసుకొస్తే ఎంతమంది ఆర్థికంగా ఇబ్బందుల పాలవుతారు, ఎంతమంది ప్రయాణాలు చేయలేని పరిస్థితికి వస్తారు అనే ఆలోచన ఏవియేషన్ ఇండస్ట్రీ, ఏవియేషన్ మినిస్ట్రీ చేయాల్సింది ఉండే. ఎందుకంటే సిక్స్టీ పర్సెంట్ ఇండస్ట్రీని క్యాప్చర్ చేసినటువంటి ఇండిగో ధైర్యం ఏంటంటే మా మీద అటువంటి ఆంక్షలు పెడితే మేము ఫ్లైట్లు మా ఫ్లైట్లు ఒకవేళ ఎగరకపోతే భారతదేశ వ్యాప్తంగా కూడా ప్రజలకు నష్టం జరిగినప్పుడు ప్రభుత్వమే దిగి వస్తాను. ఇప్పుడు దిగొచ్చింది ప్రభుత్వం, ప్రభుత్వం దిగొచ్చి ఫిబ్రవరి దాకా ఎక్స్టెన్షన్ ఇచ్చింది. నేను అనేది ఏంటంటే ఒక రూల్ పెట్టినప్పుడు ఆ రూల్ ఇంప్లిమెంట్ చేసేటువంటి ఎయిర్లైన్, అంత పెద్ద వ్యవస్థ నడుపుతున్నట్టు ఎయిర్లైన్ పైలట్లను రిక్రూట్ చేసుకుందా లేదా సంవత్సరంన్నర నుంచి చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇమీడియట్ గా అట్టి అట్టి రూల్ ని తీసుకొచ్చేటప్పుడు ఎంత నష్టం జరుగుద్ది, ఎవరెవరికి ఎంత ఎంతమంది ప్రయాణికులకు నష్టం జరుగుద్దో చూసుకోవాల్సిన అవసరం కూడా ఏవియేషన్ మినిస్ట్రీకి ఉండే. ఇప్పుడు సడన్ గా ఈరోజు చాలా మంది ప్రయాణాలు చేసుకోలేక అత్యవసరంగా ప్రయాణించే వారికి అందుబాటులో లేని టికెట్లు, పదివేలు ఉన్న టికెట్లు అరవై వేలు డెబ్బై వేలకు పోయింది అంటే దీనికి కారణము సెంట్రల్ గవర్నమెంట్. ఎయిర్లైన్ ఎట్లాగూ స్వార్థం కోసం ఎయిర్లైన్ అనేది ఒక ప్రైవేట్ వ్యవస్థ. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఇండిగో వారు చేతులు దులుపుకొని మీ మీ రీఫండ్ తీసుకోమని వెళ్ళిపోమని చెప్తున్నారు. మరి రీఫండ్ తీసుకున్న వానికి వాడు ఏదైనా ఎయిర్లైన్స్ లో బుక్ చేసుకుందాం అంటే అందుబాటులో లేని రేట్లు, అంటే ఇక నెక్స్ట్ కొన్ని రోజుల దాకా ప్రయాణం చేయలేని పరిస్థితి. మరి దీన్ని ఏవియేషన్ మంత్రి రామ్మోహన్ నాయుడు గారు ఏం చెప్తారు, తర్వాత బీజేపీ ప్రభుత్వం ఏం చెప్తుంది, ఇండిగో వారిని పైన ఎటువంటి చర్య తీసుకుంటుండు అనేది ఈరోజు మేమందరం కూడా అడుగుతున్నాం, రాజకీయ పార్టీలు కానీ ప్రజలు కానీ. ఎందుకంటే ఇంత అశ్రద్ధతో వ్యవహారం చేయడాన్ని చూస్తుంటే ఏమాత్రం అవగాహన రాహిత్యంతో ఎంతమంది ప్రయాణికులను ఇబ్బంది పెడుతున్నారో చూడాల్సింది మీరు.